అందరికీ నమస్కారం అండి. తమిళ సినిమా కథానాయకుడు చియాన్ విక్రమ్ గురించి మనందరికీ తెలిసిందే కదా. మన తెలుగు వారందరికీ సుపరిచితుడే. తెలుగులో చాలామందికి అభిమానులు ఉన్నారు విక్రమ్కి. తను హీరోగా నిలదొక్కుకోవడానికి కారణం బాలా దర్శకత్వంలో వచ్చిన సేతు సినిమా. ఈ సినిమా నిర్మాత అయిన కందసామి దగ్గర ఎంత కృతజ్ఞతాహీనంగా ప్రవర్తించాడో ఈ వీడియోలో చూద్దాం. అసలు ఈ కందసామి ఎవరు? సేతు సినిమా నిర్మించడానికి, సినిమాని విడుదల చేయడానికి ఎన్నెన్ని కష్టాలు పడ్డారు? సినిమా సూపర్ హిట్ అయినా కానీ కందసామికి నష్టం ఎందుకు వచ్చింది అనే విషయాలు చర్చించుకుని విక్రమ్ చేసిన నీచమైన పని ఏమిటో చెబుతాను. బాలా అనే వ్యక్తి మొదట్లో బాలు మహేందర్ అనే దర్శకుడి దగ్గర చాలా సంవత్సరాలు సహాయ దర్శకుడిగా పనిచేశాడంట. ఇటు విక్రమ్ కూడా చిన్న చిన్న పాత్రలు చేస్తూ డబ్బింగ్ ఆర్టిస్టుగా పనిచేస్తూ మంచి అవకాశం కోసం ప్రయత్నిస్తున్నాడు. ఈ క్రమంలో బాలా, విక్రమ్ ఇద్దరు మంచి స్నేహితులయ్యారు. ఇద్దరు సేతు అనే సినిమాని చేద్దామని అనుకున్నారు, కానీ నిర్మాత దొరకలేదు. కొంతమంది నిర్మాతలు ఒప్పుకున్నారు, కానీ చివరి నిమిషంలో మేము చెయ్యలేము అని తప్పుకున్నారు. దాంతో చాలా కాలం నిర్మాత దొరక సేతు సినిమా పట్టాలెక్కలేదు. మదురై నగరంలో ఒక నిర్మాణ రంగంలో ఒక వ్యాపారి ఉన్నాడని తెలుసుకుని అతని దగ్గరకు బాలా, విక్రమ్ ఇద్దరూ వెళ్ళి కథ వినిపించి ఒప్పించారంట. ఆయనే కందసామి. ఆయన కొన్ని షరతుల మీద ఒప్పుకున్నాడంట. సినిమా చిత్రీకరణ 45 రోజుల్లో పూర్తి అవ్వాలి, సినిమా వ్యయం 80 లక్షల రూపాయలు దాటకూడదు అని షరతులు పెట్టాడంట. ఇది చిన్న బడ్జెట్ ఏమీ కాదు. ఈ సినిమా చిత్రీకరణ 1998, 99 ఆ సమయంలో జరిగింది. అంటే 25 సంవత్సరాల క్రితం తమిళ సినిమాలో ఒక కొత్త దర్శకుడిని, కొత్త హీరోని పెట్టి 80 లక్షల బడ్జెట్ పెట్టి సినిమా తీయడం అంటే మామూలు విషయం కాదు. సినిమా చిత్రీకరణ మొదలైన తరువాత బాలా తనలోని సైకోని బయటపెట్టాడు. చిత్రీకరణను సాగదీసి సాగదీసి బడ్జెట్ని పెంచేశాడంట. 50 రోజులు దాటినా సినిమా పూర్తి అవ్వలేదంట. సినిమాలో ఒక సన్నివేశంలో నిర్మాణం పూర్తి కాని ఒక భవనం మీద నుంచి ఒక పొడుగాటి కర్ర కింద పడాలంట. కేవలం ఆ కర్ర పైనుంచి కింద పడే సన్నివేశాన్ని 4 రోజులు చిత్రీకరించాడంట బాల. టేకుల మీద టేకులు, టేకుల మీద టేకులు తీస్తూనే ఉన్నాడంట. నిర్మాతకు చిరాకు వచ్చి బాలా దగ్గరికి వెళ్ళి ఎందుకు ఈ ఒక్క సన్నివేశం ఇన్ని రోజులు తీస్తున్నావు అని అడిగితే, కర్ర నేను అనుకున్నట్లుగా కింద పడడం లేదు అని చెప్పాడంట. ఆ భవనం పైనుంచి నన్ను తోసేవయ్యా, నన్ను తోసేయండి, పీడ వదిలిపోతుంది అని నిర్మాత అరిస్తే అప్పుడు ఆ సన్నివేశాన్ని అక్కడితో ఆపేశాడంట. ఆ ఒక్క రోజుకి 50,000 వేసుకున్న కర్ర పడే సన్నివేశానికి 4 రోజులు అయింది కదా, 4 రోజులకి 2 లక్షలైనా ఖర్చు అయ్యి ఉంటుంది. తీరా చూస్తే ఆ సన్నివేశం ఎడిటింగ్లో లేపేశారు. సినిమా 80 రోజులు పూర్తయ్యాక ఇంకా ఒక షెడ్యూల్ బాకీ ఉందంట. బడ్జెట్ చూస్తే 1.5 కోటి దగ్గరకు వచ్చిందంట. ఇక కందస్వామి గారు నా వల్ల కాదు అని చిత్రీకరణను ఆపేసి మదురై వెళ్ళిపోయారంట. మళ్ళీ బాలా, విక్రమ్ కలిసి మదురై వెళ్ళి నిర్మాతను బతిమలాడి ఒప్పించారంట. క్లైమాక్స్ ఒకటే చిత్రీకరించాల్సి ఉంది సార్, క్లైమాక్స్ చిత్రీకరణ కోసం మన కుంభకోణంలో సెట్ వేద్దాం అయిపోతుంది అని ఒప్పించారంట. అనుకున్నట్టుగానే క్లైమాక్స్ చిత్రీకరణ కోసం కుంభకోణం అనే ఊర్లో సెట్ వేశారంట. అందులో 100 మంది పిచ్చి వాళ్ళతో విక్రమ్ నటించే సన్నివేశం ఒకటి ఉందంట. దానికోసం సన్నగా బక్కపలచగా ఉండి గుండు కొట్టించుకున్న 100 మంది జూనియర్ ఆర్టిస్టులను రెడీ చేయమని బాలా చెప్పాడంట. కుంభకోణం ఊరు చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నిటిలో వెతికి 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 బక్కపలచగా ఉన్న కుర్రోళ్ళని పట్టుకుని ఒప్పించి గుండు కొట్టించి కూర్చోబెట్టారంట. మొత్తం 99 మంది మాత్రమే వచ్చారంట. 100 మంది పూర్తిగా దొరికే వరకు షూటింగ్ మొదలు పెట్టనని భీష్మించుకుని కూర్చున్నాడంట బాల. ఆ విధంగా చిత్రీకరణను సాగదీసి సాగదీసి బడ్జెట్ 2 కోట్లకు దగ్గరగా వెళ్ళిపోయిందంట. ఎలాగోలా సినిమా పూర్తయిందంట. సినిమా పూర్తయ్యాక సినిమా విడుదల చేయడం ఇంకా కష్టమైందంట. విడుదలకు ముందు దాదాపు 100 ప్రివ్యూ షోలు వేశారంట. ప్రివ్యూ షో అంటే ఏమిటంటే పంపిణీదారులను పిలిచి వాళ్లకు సినిమా ప్రదర్శిస్తారు. ఆ విధంగా ప్రతిరోజు ఒక సంస్థ వారిని పిలిచి సినిమాని ప్రదర్శించేవారంట. ఈ విధంగా 100 రోజులు జరిగింది. చూసిన వారంతా సినిమా బాగా విసుగ్గా ఉంది, జనాలకి ఎక్కదు అని చెప్పి వెళ్ళిపోయేవారంట. ఒక షోకి థియేటర్కు అద్దె 4000 రూపాయలు వేసుకున్నా, వచ్చిన వాళ్ళందరికీ టీ, కాఫీ, జ్యూస్, స్నాక్స్ అని ఒక 1000 రూపాయలు వేసుకున్నా మొత్తం 5000 అయింది. అంటే ఒక ప్రివ్యూ షోకి 5000 అవుతుంది అనమాట. అంటే 100 ప్రివ్యూ షోలకి 5000 ఇంటూ 100 వేసుకోండి, 5 లక్షల రూపాయలు అవుతుంది అనమాట. కేవలం ప్రివ్యూ షోలు వేయడానికే, డిస్ట్రిబ్యూటర్లకు ప్రివ్యూ షోలు వేయడానికే 5 లక్షల రూపాయలు అయిందంట. చివరికి ఎవరో కొంతమంది పంపిణీదారులు సినిమాని కొనడానికి ఒప్పుకున్నారంట. కానీ చాలా తక్కువ ధరకు అడిగారంట. ఒకవేళ సినిమా బాగా ఆడి మంచి లాభాలు వస్తే లాభాల్లో వాటా ఇస్తామని అన్నారంట. అంటే లాభాల్లో ఓవర్ఫ్లో వస్తే వాటా ఇస్తామని చెప్పారంట. సరేనని టేబుల్ ప్రాఫిట్కి అమ్మేశాడంట. పేరుకే టేబుల్ ప్రాఫిట్ కానీ మొత్తం బడ్జెట్లో సగం కూడా రాలేదంట. సరే ఏదో ఒకటి దేవుడే చూసుకుంటాడు అని సినిమాని అమ్మేసి తర్వాత ప్రచార ఖర్చులు ఉంటాయి కదా, పోస్టర్లు అతికించడం, వార్తాపత్రికల్లో ప్రకటనలు, టీవీ ఛానల్స్లో ప్రకటనల కోసం 15 లక్షల రూపాయలు ఖర్చు పెట్టారంట. అప్పుడు విక్రమ్ ఏం చేశాడంటే బాలా దగ్గర సహాయ దర్శకుడిగా పనిచేస్తున్న శశికుమార్ని పిలిచి శశికుమార్ చేతిలో విక్రమ్ 1,00,000 రూపాయలు పెట్టి కేవలం నన్ను మాత్రమే ప్రమోట్ చేస్తూ పోస్టర్లు ప్రింట్ చేయించి అతికించు, అలాగే లోకల్ వార్తాపత్రికల్లో నా గురించి మాత్రమే ఆర్టికల్స్ వచ్చేలా చూడు అని చెప్పాడంట. శశికుమార్ ఆ 1,00,000 రూపాయలు తీసుకుని అలానే చేశాడంట. విక్రమ్ ఆ 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టిన విషయం నిర్మాతకు అస్సలు తెలియదంట. మొత్తానికి 1999 డిసెంబర్ 10వ తేదీన సినిమా విడుదలైంది. కొత్త దర్శకుడు, కొత్త నటీనటులు అవడం వలన మొదటి వారం సరిగ్గా ఆడలేదు. కానీ మౌత్ టాక్ బాగుండడంతో రెండో వారం నుండి చాలా బాగా ఆడిందంట సినిమా. లాభాలు కూడా చాలా బాగానే వచ్చాయి. ఆ లాభాలన్నీ థియేటర్ యజమానులు, బయ్యర్లు, పంపిణీదారులు మాత్రమే పంచుకున్నారు. కానీ నిర్మాతకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. అడిగితే ఓవర్ఫ్లో రాలేదని చెప్పారంట. ఈయనకేమో తమిళ చిత్ర పరిశ్రమలో తెలిసిన వ్యక్తులు ఎవరూ లేరు. సేతు సినిమాతో దర్శకుడిగా బాలాకు, నటుడిగా విక్రమ్కు చాలా మంచి పేరు వచ్చింది. చాలా మంచి అవకాశాలు కూడా వచ్చాయి. వీళ్ళిద్దరూ అనుకుని ఉంటే నిర్మాతకు ఏదైనా సహాయం చేసి ఉండొచ్చు. బాలాకు ఇది మొదటి సినిమా అయి ఉండొచ్చు, కానీ అంతకుముందు బాలు మహేందర్ అనే పెద్ద దర్శకుడి దగ్గర సహాయకుడిగా పనిచేశాడు. విక్రమ్ కూడా పరిశ్రమలో చాలా మంచి అనుభవం ఉంది విక్రమ్కి. పరిశ్రమలో పెద్దలతో పంచాయతీ పెట్టించి నిర్మాతకు లాభాల్లో ఎంతో కొంత వాటా వచ్చేలా చేయొచ్చు, కానీ చెయ్యలేదు. కందసామి గారు ఏమనుకున్నారంటే, అయ్యిందేదో అయింది, తరువాత సినిమా విక్రమ్తో చేస్తే మంచి లాభాలు వస్తాయి కదా, విక్రమ్ కూడా మంచి మార్కెట్ వచ్చింది కదా, సెట్ అయిపోతుందిలే అనుకున్నారు. కానీ ఏమైందంటే సినిమా విడుదలైన నెల రోజుల తర్వాత విక్రమ్ కందసామి గారి ఆఫీస్కి వెళ్ళి, సార్ పోస్టర్ల కోసం నేను 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టాను, ఆ 1,00,000 రూపాయలు ఇవ్వమని అడిగాడంట. అది విని నిర్మాతకు మైండ్ దొబ్బిందంట. నాకు తెలియకుండా నువ్వెందుకు ఖర్చు పెట్టావయ్యా, అయినా ప్రకటనల కోసం నేను 15 లక్షలు ఖర్చు పెట్టాను, మళ్ళీ నువ్వెందుకు ఖర్చు పెట్టావని అడిగారంట. అదంతా నాకు తెలియదు సార్, సినిమా కోసమే ఖర్చు పెట్టాను, మీరే ఇవ్వాలి అని పట్టుబట్టారంట. నిర్మాత కాసేపు ఆలోచించి, సరేనయ్యా ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు, కానీ మనం తర్వాత ఇంకో సినిమా చేయబోతున్నాం కదా, అప్పుడు నీకు ఇవ్వాల్సిన పేమెంట్తో పాటు 1,00,000 రూపాయలు ఎక్స్ట్రా ఇస్తాను అని చెప్పారంట. కానీ విక్రమ్ అదంతా కుదరదు సార్, నేను వేరే నిర్మాత దగ్గర కమిట్ అయ్యాను, అగ్రిమెంట్ కూడా అయిపోయింది అని చెప్పేసరికి నిర్మాతకి గుండె ఆగినంత పని అయిందంట. అదేంటయ్యా నాతో చేస్తావని చెప్పావు కదా అని అడిగితే, నేను ఒక కథను ఒప్పుకున్నాను సార్, మీరు దాన్ని ఖర్చు పెట్టలేరు కాబట్టి నా లక్ష నాకు ఇచ్చేయండి, నా దారి నేను చూసుకుంటానని చెప్పాడంట. ఇక కందసామి గారికి ఏం మాట్లాడాలో అర్థం కాలేదంట. నీ ముందే కదయ్యా బిజినెస్ జరిగింది, నాకు సినిమా బాగా నష్టం వచ్చింది, లాభాల్లో వాటా కూడా రాలేదు, ఇప్పుడు నా దగ్గర ఏమీ లేవు, ఉన్నప్పుడు ఇస్తానులే అని చెప్తే వినలేదంట. తర్వాత ప్రతిరోజు కందసామి గారి ఆఫీస్కి వచ్చి, సార్ నా లక్ష, సార్ నా లక్ష, సార్ నా డబ్బులు అని చాలా విసుగు పెట్టించేవాడంట. అయినా కానీ ఇప్పుడు నా దగ్గర లేవయ్యా, ఉన్నప్పుడే ఇస్తాను అని చెప్పినా కానీ వినలేదంట. ఆయన కందసామి గారు ఇవ్వను అని చెప్పలేదు, నా చేతిలో ఇప్పుడు డబ్బులు లేవు, నా చేతిలోకి డబ్బులు వచ్చిన వెంటనే నీకు ఇస్తానని చెప్పినా కానీ వినలేదంట. ఆ విక్రమ్ ఏం చేశాడంటే ఒకరోజు వాళ్ళ అమ్మగారిని తీసుకొచ్చి, సార్ మా అమ్మగారు ముఖం చూసైనా ఇవ్వండి సార్, డబ్బు నా చేతికి ఇవ్వద్దు సార్, మా అమ్మగారి చేతిలో పెట్టండి సార్ అని బతిమలాడాడంట. నిజంగానే నా దగ్గర లేవురా సామి అంటే వినకుండా, సార్ సార్ మీ దగ్గర ఉన్నప్పుడే ఇవ్వండి, కానీ నాకు వ్రాతపూర్వకంగా అంటే మీ చేతి రాతపూర్వకంగా ఒక అగ్రిమెంట్ రాసి ఇవ్వండి అని సిగ్గు లేకుండా అడిగాడంట. ఇంకా నిర్మాతకు విసుగు వచ్చి ఒక బ్లాంక్ చెక్ మీద సంతకం పెట్టించి, నెల రోజుల్లో నీ డబ్బు నీకు ఇవ్వకపోతే ఈ బ్లాంక్ చెక్ వాడేసుకో అని చెప్పారంట. విక్రమ్ ఏమో సిగ్గు లేకుండా ఆ చెక్కు తీసుకుని వెళ్ళిపోయాడంట. కొన్ని రోజుల తర్వాత కందసామి గారు ఆ 1,00,000 రూపాయలు తీసుకుని విక్రమ్ ఇంటికి వెళ్ళి ఆ లక్ష చేతిలో పెట్టేసి బ్లాంక్ చెక్ని చింపేసి విక్రమ్ మొహం మీద ఇసురు కొట్టి విక్రమ్ని తిట్టాల్సిన తిట్లన్నీ తిట్టాడంట. అసలు కందసామి అనే వ్యక్తి లేకపోతే విక్రమ్ అనే హీరోనే లేడు. కందసామి అనే నిర్మాత లేకపోతే విక్రమ్ ముఖాన్ని కుక్కలు కూడా చూడవన్నమాట. అంతకుముందు చాలా సంవత్సరాల నుంచి ఈ పరిశ్రమలో ఉన్నాడు, ఒక కుక్క కూడా విక్రమ్ మొహాన్ని చూడలేదన్నమాట. ఈ కందసామి గారి వలన హీరో అయ్యాడు. కనీసం కృతజ్ఞత అనేది లేకుండా ప్రవర్తించాడు. పాప ఆ కందసామి గారు ఈ సేతు సినిమా పుణ్యమా అని ఆయన చాలా ఆస్తులు అమ్మేసుకున్నాడు. అదనమాట విక్రమ్ యొక్క ఆలోచన ధోరణి, విక్రమ్ యొక్క కృతజ్ఞత హీనత ఎలా ఉంటుంది అంటే ఆ విధంగా ఉంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా విక్రమ్ ఎటువంటి కృతజ్ఞత హీనుడో, దర్శకుడు బాల ఎంత సైకో శాడిస్టో ఒక వీడియో చేశాను, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. నేను ఇచ్చిన సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియచేయండి. అలాగే Kinnerasani ఛానల్ని మీరు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు, ధన్యవాదాలు. Thank you friends.